ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి పండుగను జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకున్న వారికి మళ్లీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు మహిళలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి పూజను ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి, లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వెయ్యండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక స్వామివారి పాదాల చెంతకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు, టమోటాలు, పెరుగు, వెల్లుల్లి, ఉల్లిపాయ అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు కూడా దూరంగా ఉండాలి. అలాగే మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాంకుని ఉంటాడంట. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినకూడదు అని ఒక నియమం ఉంది. కాబట్టి ఈ రోజున అన్నం తిన్న వారికి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్ముతారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున తలకు నూనె రాసుకోకూడదు. ఒకవేళ తలకు నూనె రాసుకుంటే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఇచ్చినప్పుడు మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా తులసి తీర్థాన్ని స్వీకరించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు ఆహారం తినిపించినంత పుణ్యం చేకూరుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్ర లెగుస్తారో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజున ఉపవాసం ఉండే వాళ్ళు మంచం మీద కూర్చోకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కొయ్యకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ పరమేశ్వరుడు హలాహలాన్ని భక్షించాడని అంటారు. అందుకే ఈ రోజును ప్రత్యేకమైన రోజుగా పరిగణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.